కాలూరు గ్రామం. నా పేరు భోజన్న, ఎక్స్ సర్పంచ్, నిజామాబాద్ మండలం నుండి ఇప్పుడు కార్పొరేషన్లో కాలూరు కలిసింది కనుక కార్పొరేషన్ నెంబర్ వన్ డివిజన్. ఈరోజు ఆరోగ్యంగా ఉండాలంటే యోగా ముఖ్యమే. ఇలా యోగా దినం శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతిరోజు యోగా అలవాటు పడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ ఈ యోగా దినం శుభాకాంక్షలు మా నిజామాబాద్ రూరల్ ప్రజలకు మరియు నిజామాబాద్ జిల్లా ప్రజలకు, మన రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు నా విజ్ఞప్తి. ఈరోజు యోగా చేయడం వలన చాలామంది ఈ దీర్ఘకాలిక రోగాలు కానీ ఈ నొప్పుల నుంచి బయటపడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అందరూ యోగాకు టైం ఇచ్చి యోగా నేర్చుకొని యోగా పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.